మామూలు కెమికల్స్ తో తయారు చేశారు. పేపర్లో వస్తే నాకే ఆశ్చర్యం వస్తా ఉంది. ఎలాంటి కెమికల్స్ అంటే మన బాత్రూముల్లో వేసి క్లీన్ చేసే కెమికల్ని గీలో వేసి దాన్ని మళ్ళీ లడ్డు చేసి మనం తినే పరిస్థితికి వచ్చామని వస్తున్నాయి.
బాత్రూమ్ క్లీనర్స్కు ఉపయోగించే ఒక కెమికల్ని దేవదేవుడికి పెట్టే ప్రసాదంలో కలిపి.
అండ్ ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ రెండు పత్రికల్లో కూడా ఎక్కడ తిరుమల లడ్డూలో బాత్రూమ్ కెమికల్స్ కలిపారు అని చెప్పి ChandrababuNaidu గారు నిన్న కర్నూలు సభలో మాట్లాడిన అంశాన్ని ప్రస్తావించకపోవడం ఇక్కడ మనం గమనించాల్సిన అంశం సార్.
బట్ బహుశా వాళ్ళకు నమ్మకం లేదేమో, లేదా వాళ్ళకు కూడా ఇది ఎక్కువైపోయింది అని భయం అని అనిపిస్తుందేమో.
సార్.
పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, బాత్రూమ్ కెమికల్స్. నాకు ఇంకో డౌట్ కూడా రవిశంకర్, బాత్రూమ్ కెమికల్స్ ను నెయ్యిలో కలిపి లడ్డు చేస్తే మనిషి అవడా? ఇప్పుడు మనం ఫినాయిల్ తాగి సీరియస్ అయ్యి హాస్పిటల్కి పోతుంటారు, మనం వింటుంటాం. తిరుమల లడ్డు తిని ఆరోగ్యం దెబ్బతిన్న కేసులు ఎన్ని జరిగాయి? హోమ్ మినిస్టర్ చెప్పాలి కదా. ఆరోగ్యం కూడా దెబ్బతిన్నదని చెప్తున్నారు కదా హోమ్ మినిస్టర్ ఓపెన్ గానే. అంటే మీరు తిరుమల లడ్డు తింటే ఆరోగ్యం దెబ్బతింటది, తిరుమల లడ్డు తింటే మీ బాత్రూమ్ కెమికల్ తాగినట్టు, తిరుమల లడ్డు తింటే గొడుకో తిన్నట్టు, తిరుమల లడ్డు తింటే పందికో, ఇది ఏంటండి ఇంత దరిద్ర రవాణా? అసలు ఏం నిజంగా ఎక్కడికి పోతున్నావు ఇది? అరే మీరు నిరూపించారు, పేపర్లో చూసిన అంటాడు సీఎం. పేపర్లో చూసి చెప్తారా అండి ఏదన్నా? ఇప్పుడు ఏకంగా వచ్చి శ్రీశైలంలో కూడా జరిగిందంటాడు. ఇంతవరకు శ్రీశైలంలో జరిగింది సిట్ వేశారా? ఎఫ్ఐఆర్ దాఖలు చేశారా?